భారతదేశంలో హిందువులు జరుపుకునే పండుగలు అన్నీ ప్రకృతితో ముడిపడి ఉంటాయి. తెలంగాణలో మహిళలు జరుపుకునే అతిపెద్ద పండుగలలో బొడ్డెమ్మ, బతుకమ్మ పండుగలను ఆటపాటలతో గౌరమ్మను కొలుస్తూ ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగ ప్రాముఖ్యత గురించి వరంగల్ జిల్లా నల్లబెల్లి గ్రామంలోని ఆడపడుచులను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
అక్కలు, చెల్లెళ్ళు, పిన్నిలు, అత్తయ్యలు అందరికీ. నేను కూడా ఇక్కడ చిన్నప్పుడు ఆడుకున్నా. ఇది ఏంటి, బొడ్డెమ్మేనా?
బొడ్డెమ్మ.
బొడ్డెమ్మ అంటారా?
బొడ్డెమ్మ.
మరి ఇక్కడ ఎందుకు అలికిండ్లా ఇప్పుడు ఇది? ఎందుకు అలికిండ్లు, ఎందుకోసం?
బొడ్డెమ్మ కోసం.
బొడ్డెమ్మని ఫస్ట్ అంటే ఫస్ట్ అలకాలనా?
అలకాలి. అలికి ముగ్గేసి బొడ్డెమ్మను పెట్టాలి.
ఆహా, అవునా? ఫస్ట్ అలికి.
అలికి.
మా చిన్నప్పుడు కూడా ఇట్లనే అలికేది. అలికి నేనంటే నేనని కాంపిటీషన్ తోటి చేసేది మేము.
జై భారత్లా బోనాలు కూడా పెట్టిండ్రు.
అవునా? బోనాల రోజు వచ్చి అక్క వాళ్ళు, అందుకే పెట్టొచ్చు.
మనం ఇక్కడ నల్లవెల్లి గ్రామంలోని వేణుగోపాల స్వామి గుడి దగ్గరకు వచ్చాము. ఇక్కడ ఈ అక్కలు చెల్లెలు అందరూ కలిసి ఇక్కడ బొడ్డెమ్మ ఆడుతున్నారు. ఇక్కడ మనం ఈరోజు ఇక్కడ బొడ్డెమ్మను సెలబ్రేషన్ చేసుకుందాం. ఇక్కడ ముందు అలికిల్లమ్మ, తర్వాత ఇది ఏ మట్టితోని, ఇది ఏంటిది బొడ్డమ్మే కదా? ఈ బొడ్డెమ్మను పుట్టమట్టితోనే వేస్తారా?
పుట్టమట్టితోటే.
ఎందుకు పుట్టమట్టితో ఎందుకు వేయాలి?
అది వెనకటి నుండి ఆ సాంప్రదాయం మారకుంటున్నది కాబట్టి దాంతో
దాంతోటే వేస్తారు. అంటే పుట్టమట్టితోనే వేసి ఇట్లా అలంకరించి
బొట్లు పెట్టి గౌరమ్మని పెట్టి చెంబు పెట్టి దాని మీద బియ్యం పోసి దాని మీద గౌరమ్మని పెట్టి రాయిక ముక్క పెట్టి పెడతాం. అది వెనకటి నుండి మా అమ్మమ్మల తాతల అమ్మమ్మల కాంచి తెలంగాణ అన్నది ఇది సాంప్రదాయం పోకుండా
సంప్రదాయ ప్రకారం నడుస్తున్నది. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఈ బొడ్డెమ్మని ఇక్కడ ఆడుతున్నారు?
చాలా ఏళ్ళు అవుతుంది.
చాలా సంవత్సరాలు అవుతుంది.
ముందు మనకు తెలియదు కానీ మనకు తెలిసినంత వరకు నడుస్తూనే ఉంది.
అమ్మమ్మ తాతయ్యలు అమ్మమ్మల కాంచి ఆడిస్తున్నాం. మేము కూడా 2-3 ఏళ్ళ బట్టి మేము కూడా నడుపుతున్నాం. మన సాంప్రదాయం పోవద్దు, తెలంగాణ అన్నది గుర్తింపు ఉండాలి. మన తర్వాత మన పిల్లలకు మన పిల్ల పిల్లలు కూడా నేర్చుకోవాలి.
వాళ్ళు కూడా నేర్చుకోవాలి.
మన చిన్నప్పటి నుండి కూడా చెయ్యాలి.
మనం చేసింది మన పిల్లలు కూడా చేయాలనే గుర్తింపు కొరకు చేస్తున్నాం.
చేస్తున్నాం.
నేను కూడా ఇక్కడనే పుట్టి పెరిగిన, మాది కూడా నల్లబెల్లి అమ్మ వాళ్ళది. నేను కూడా చిన్నప్పుడు ఇంతప్పటి నుండి ఆడుకోవడానికి వచ్చేది. స్కూల్కి వెళ్ళి వచ్చి 4 గంటలకు 5 గంటలకు వచ్చేది. ఇక్కడ సంధ్యక్క వాళ్ళతోటి వచ్చి ఇట్లనే గద్దేసి పుట్టమట్టితోని చేసి అలికి చిన్నప్పటి నుండి ఇగో ఇట్లనే ప్లేట్లో ఇట్లా పట్టుకొచ్చి బియ్యం తీసుకొని పప్పు పువ్వులు అన్ని పసుపు
బియ్యం తెచ్చి పప్పు చక్కెర
ప్రసాదాలు, పప్పు చక్కెర
కుంకుమ అన్ని తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టి ఆడుకునేది.
తీసుకొచ్చి ఆడుకునేది.
మేము చిన్నప్పటి నుండి. నేను ఒక దాదాపుగా 10-15 సంవత్సరాలు నేను ఆడుకోనే తర్వాత నా పెళ్ళైంది, నేను వెళ్ళిపోయినా.
15 సంవత్సరాలు ఆడుకున్నాం. అవును.
తర్వాత మళ్ళీ ఇప్పుడు మీ అందరినీ కలుద్దాం, ఈ
ఇప్పుడు మేము ఆడతాను, బిడ్డలోళ్ళు పోయిళ్ళు కోడళ్ళు వచ్చి
ఓకే
బొడ్డెమ్మ ఇట్లనే ఆడతానులా మరి ఆపేసి ఇలా చూద్దామని వచ్చిన నేను.
ఆడుకుంటారు.
ఓకే, ఆడుతున్నాం
ఆడుతున్నాం,
అట్లనే కంటిన్యూ చేస్తున్నారా లేదా
ఆడుతున్నాం,
కంటిన్యూ
అని
కంటిన్యూ చేస్తున్నాం
చేస్తాం.
చూద్దామని వచ్చిన. అట్లా
చేస్తున్నాం.
ఇంకో వరుస, ఇంకో వరుస పెట్టాలి.
నిర్మల అంటే అందరు కలిసి ఆడుతున్నారు కదా, మేము ఆడినట్టే. మేము చిన్నప్పుడు ఎట్లా ఆడతానులా లలితక్క గుర్తున్నదా మనం ఎట్లా ఆడుకునేది?
అట్లే.
మస్తు ఆడుకునేది కదా.
చాలా బాగా.
అదే
అప్పటిది వేరు. ఇప్పుడు డీజే పాటలు, ఇప్పుడు
ఇప్పుడు డీజే,
అప్పుడు మన
అప్పుడేమో పాటలు
అప్పుడు
న్యాచురల్గా
న్యాచురల్గా.
ఉయ్యాల పాటలు,
ఆడుకునేది.
అసలు
వెనకటి పాటలు
ఇప్పుడు కూడా అట్నే ఆడతాను మేము కూడా.
కాంచి పెద్దోళ్ళ
కాకపోతే ఎప్పుడో
ఇప్పుడు అంతా పెద్దోళ్ళు కానీ అప్పుడు చిన్న పిల్లల కాంచి పెద్దోళ్ళ వరకు అందరూ వచ్చేవాళ్ళు.
మైక్ ఇటు. చిన్నప్పుడు మనం కూడా ఇట్లా ఆడుకునేది కదా.
చాలా చిన్నప్పటి నుండి పుట్టిన తెలిసినంత వరకు
అదే మనకు మన పాత రోజులు గుర్తుకొస్తున్నాయి కదా.
పాత రోజులు చాలా
అదే స్కూల్ పోయి ఆడుకోకపోయేదా మనం?
చాలా చిన్నపిల్లల కానీ పెద్దోళ్ళ వరకు ఇప్పటి వరకు ఈ పోకుండా ఈ సంవత్సరాల కొద్దిగా
అట్లా ఆడుకునేది. ఇట్లనే ప్లేట్ల పువ్వులు తీసుకొచ్చి ఇగో ఇదే విధంగా ఈ బియ్యము, పువ్వులు, పప్పు, చక్కెర అన్ని తీసుకొచ్చి ఇట్లా అలంకరించుకుంటూ మంచిగా కోలాటం వేసి మళ్ళీ ఈ బియ్యం కూడా లాస్ట్ రోజు ఏం చేసేదంటే ఆ 9 రోజుల వరకు సంధ్యక్క వాళ్ళ ఇంటికి పోతే వీటిని ఏం చేసేది, అందరికి పంచేది, ఎవరింటికి వాళ్ళకి పంపించేది. ఆ తర్వాత ఏం చేసేది, మా ఇంటికి పోయినాక అమ్మ ఏం చేసేది, వీటిని వేయించి పిండి చేసి ముద్దలు చేసేది. వీటిని మళ్ళీ మనం బొడ్డెమ్మ నిమజ్జనానికి తీసుకెళ్ళినప్పుడు నైవేద్యంగా అమ్మవారికి పెట్టి మళ్ళీ మనం అందరం ప్రసాదంగా తీసుకునేది. ఇగో ఇలా జరిగేది అప్పుడు.
ఇప్పుడు 2 years అవుతుంది. ఇంకా చాలా మేము గ్రాండ్ చేద్దాం అనేసి ఇంకా కొంచెం కొంచెం అప్పటికి ఇప్పటికి అప్పుడు పాతకాలం ఇప్పుడు ఈ టైం ఇప్పుడు ఈ రోజులలో ఎట్లా చేయాలో ఇంకా వెనకటి నుండి మన తాతలు అప్పటి నుండి వాళ్ళు పెద్దవాళ్ళు ఆడుకున్న అమ్మమ్మలు తాతలు వాళ్ళు ఆడుకోగా మిగిలిందే మనం ఆడినాం.
అంటే మనకి వెనకటి సంప్రదాయం
తర్వాత మన పిల్లలు కూడా ఆడిండ్రు. తర్వాత ఇప్పుడు మన మళ్ళీ మొదటికి వస్తుంది.
మనం కూడా పాత రోజులు గుర్తు చేసుకుంటూ సంప్రదాయం ప్రకారమే మనం ఆడాలని
పోకుండా ఇట్లే
కంటిన్యూ చేయాలని.
నల్లబెల్లి గోపాలస్వామి పేరు ఎప్పటికీ నిలబడాలని ప్రతి సంవత్సరం ఇలాగే సంతోషంగా అందరూ మన తర్వాత మన పిల్లలు కూడా సంతోషంగా చేసుకోవాలని.
లతక్క, ఎన్ని సంవత్సరాలే నీ పెళ్ళైనప్పటి నుంచి ఆడుతున్నా?
నా పెళ్ళైనప్పటి నుండి ఆడతాను.
పెళ్ళైనప్పుడు కాదు,
పెళ్ళి అయ్యే వరకు ఇక్కడ ఆడినాము.
మా అమ్మ వాళ్ళు ఇక్కడనే, మా అత్తగారు ఇక్కడనే కాబట్టి
స్కూల్ ఇక్కడనే, పెళ్ళి ఇక్కడనే, అన్ని ఇక్కడే.
అన్ని ఇక్కడనే.
అంటే నువ్వు చిన్నప్పటి నుంచి ఆడుతున్నావు ఇక్కడ?
ఆడుతున్నాం అక్క.
దాదాపు ఎన్ని సంవత్సరాలు అవుతుంది నువ్వు ఆడబట్టి?
20 సంవత్సరాలు ఎక్కువనే అవుతుంది, 20-25 సంవత్సరాలు. కొంచెం ఇంట్లో ఏమన్నా సమస్యలు ఉన్నా వచ్చి ఇక్కడ కొద్దిసేపు మంచిగా సంతోషంగా ప్రశాంతంగా పాటలు పాడుకొని మంచిగా అందరం కలిసి ప్రసాదాలు చేసుకొని వచ్చుడు మాకు మంచిగా హ్యాపీగా ఉంటుంది ప్రతి సంవత్సరం.
మొత్తానికైతే మన సంప్రదాయాన్ని మాత్రం మనం కాపాడుకుంటున్నాం. మన పిల్లలకు కూడా భావితరాలకు తెలియజేసుకోవడానికి బొడ్డెమ్మను ఆడుకుంటూ మనం గౌరవాన్ని పెట్టుకొని దేవుళ్ళని ఎట్లా చేసుకోవాలనేది
మీరు కూడా
మేము ఇట్లా ఆడుకుంటామని మా పిల్లలకు కూడా చెప్తాను, మీరు కూడా ఆడుకోవాలి, మీ పిల్లలకు కూడా నేర్పియాలి.
మన సంప్రదాయం మన పిల్లలకు కూడా తెలియజేయాలి.
తెలియజేస్తాను.
అది పోకుండా ఎప్పటికీ గుర్తుండేటట్టు మనం కూడా ఎప్పటికి గుర్తు చేసినట్టే చేస్తూ పోవాలి. ఒకటి.